భీష్ముడి గొప్ప ప్రతిజ్ఞ ఫలితంగా మహారాజు శంతనుడు సత్యవతిని సంతోషంగా పెళ్లాడాడు. హస్తినాపురంలో ఆనందం వెల్లివిరిసింది. సత్యవతి రాణిగా, భీష్ముడు యువరాజుగా అంతటా శాంతి సౌభాగ్యాలు నెలకొన్నాయి. కొన్ని సంవత్సరాలకు సత్యవతికి ఇద్దరు కుమారులు జన్మించారు, చిత్రాంగదుడు మరియు విచిత్రవీర్యుడు. భీష్ముడు తన తమ్ముళ్లను కన్నతల్లి ప్రేమతో చూసుకున్నాడు. వారికి అస్త్రవిద్యలు, శాస్త్రజ్ఞానం, రాజ్యపాలనారీతులు అన్నీ నేర్పించాడు. వారు పెరిగి పెద్దలయ్యేవరకు రాజ్యాన్ని సమర్థవంతంగా పరిపాలించడంలో శంతనుడి తోడుగా నిలిచాడు. భీష్ముడి అకుంఠిత దీక్షకు శంతనుడు పులకించిపోయాడు. కాలం తన పని తాను చేసుకుంటూ పోయింది. శంతనుడు వృద్ధాప్యం చేరుకుని మనశ్శాంతితో ప్రాణాలు విడిచాడు. తన కోరికలు తీరాయని, భీష్ముడు వంటి గొప్ప కొడుకు ఉన్నాడని సంతోషంగా కనుమూశాడు. పిమ్మట హస్తినాపుర సింహాసనాన్ని చిత్రాంగదుడు అధిష్ఠించాడు. అతను బలశాలి, ధైర్యవంతుడు. కాని అతని పాలన ఎక్కువ కాలం నిలవలేదు. అదే పేరుతో ఉన్న ఒక శక్తివంతమైన గంధర్వుడితో పోరాడి అతని చేతిలో ఓడి ప్రాణాలు విడిచాడు. హస్తినాపురం తిరిగి విషాదంలో మునిగిపోయింది. వారసత్వం ప్రశ్నార్థకంగా మారింది. భీష్ముడు దుఃఖసాగరంలో మునిగినా తన ప్రతిజ్ఞను గుర్తు తెచ్చుకుని ధర్మాన్ని నిలబెట్టడానికి సిద్ధమయ్యాడు. ఆపై సింహాసనాన్ని చిన్నవాడైన విచిత్రవీర్యుడు అధిష్ఠించాడు. అతనింకా యుక్తవయస్కుడే. సత్యవతికి భీష్ముడికి విచిత్రవీర్యుడి వివాహం, వంశవృద్ధి గురించిన చింత మొదలైంది. రాజవంశం నిలబడాలి అంటే ఆయనకు పుత్రులు ఉండాలి. వారసులు లేకపోతే కురువంశం అంతరించిపోయే ప్రమాదముంది. ఆ రోజుల్లో కాశీదేశపు మహారాజు తన ముగ్గురు అందమైన కుమార్తెలకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. వారి పేర్లు అంబా, అంబిక, అంబాలిక. వారు గొప్ప సౌందర్యవతులు, కీర్తిప్రతిష్టలు కలవారు. ఈ వార్త విన్న భీష్ముడు విచిత్రవీర్యుడికి వివాహం చెయ్యాలనే ఉద్దేశ్యంతో హస్తినాపురం తరపున స్వయంవరానికి వెళ్ళాడు. కాని భీష్ముడి గొప్ప ప్రతిజ్ఞ గురించి దేశమంతా తెలుసు. ఆయన స్వయంవరానికి వచ్చింది చూసి అక్కడున్న రాజులు నవ్వారు, అవమానించారు. స్వయంవరంలో గెలవలేని, పెళ్లికి దూరమైన భీష్ముడు ఈ అమ్మాయిల విషయంలో ఎలా పోటీపడతాడు అని అపహాస్యం చేశారు. ఇది విన్న భీష్ముడికి తీవ్ర ఆగ్రహం వచ్చింది. నేను స్వయంవరానికి వచ్చింది పోటీ పడటానికి కాదు, నా ప్రియతమ్ముడైన విచిత్రవీర్యుడికి ఈ కన్యలను సాధించి ఇవ్వడానికి అని గర్జించి తన పరాక్రమంతో, అమోఘమైన విల్లువిద్యతో అక్కడున్న రాజులందరినీ ఒక్కొక్కరినీ ఓడించి కాశీరాజుకుమార్తెలైన అంబా, అంబిక, అంబాలికలను బలవంతంగా తన రథంపై ఎక్కించుకుని హస్తినాపురం బయల్దేరాడు.
రథంపై వారిని తీసుకువెళుతుండగా అంబ అనే కన్య భీష్ముడితో ఒక మాట చెప్పింది. మహారాజా, నేను చిన్నతనం నుంచి సాల్వరాజును ప్రేమించాను. నా మనసు ఆయనకే అంకితమైంది. ఆయన కోసమే నేను ఈ స్వయంవరానికి వచ్చాను అని విన్నవించింది. ఆమె ప్రేమను గౌరవిస్తూ సాల్వరాజుపై కోపంతోనే ఉన్నప్పటికీ అంబను సాల్వరాజు దగ్గరికి వెళ్లమని సగౌరవంగా పంపాడు భీష్ముడు. కాని సాల్వరాజు భీష్ముడి బారి నుండి విడుదలైన అమ్మాయిని తన భార్యగా అంగీకరించడానికి నిరాకరించాడు. భీష్ముడిచేత అపహరింతబడిన నిన్ను నేను ఎలా స్వీకరిస్తాను? నువ్వు పవిత్రురాలివి కావు అని ఆమె పవిత్రతను అనుమానించి తిరస్కరించాడు. తిరిగి భీష్ముడి దగ్గరకు వచ్చిన అంబ తన గోడు వెళ్లబోసుకుంది. ఆమె పరిస్థితి విని భీష్ముడు విచిత్రవీర్యుడికి అంబను పెళ్లి చేసుకోమని చెప్పాడు. కాని విచిత్రవీర్యుడు కూడా అంబను నిరాకరించాడు. ఆమె మనసు మరొకరిపై ఉందని తెలిసి అబల అయిన అంబకు ఎక్కడా చోటు దొరకలేదు. ఆమె జీవితం నాశనమైపోయింది. దీనికంతటికీ కారణం భీష్ముడే అని ఆమె తీవ్రంగా భావించింది. కన్నీటితో ఆత్మగౌరవంతో రగిలిపోయిన అంబ భీష్ముడిపై ప్రతీకారం తీర్చుకోవాలని ఘోరమైన శపథం చేసింది. తాను భీష్ముడి మరణానికి కారణమవుతాను అని ప్రతిజ్ఞ పూనింది. తనకు న్యాయం చేయమని మహారాజులందర్నీ వేడుకుంది. కాని ఎవరూ భీష్ముడితో యుద్ధం చేయడానికి సాహసించలేదు. ఆఖరికి అంబ తన గురువైన పరశురాముణ్ణి ఆశ్రయించింది. పరశురాముడు తన శిష్యుడైన భీష్ముణ్ణి పిలిచి అంబకు న్యాయం చేయమని ఆదేశించాడు. అంబను వివాహం చేసుకోమని చెప్పాడు. అయితే భీష్ముడు తాను చేసిన బ్రహ్మచర్య ప్రతిజ్ఞను ఉల్లంఘించలేనని, గురువుమాట పాటించలేనని వినయంగా నిరాకరించాడు. తాను అంగీకరించిన ఘటనాక్రమం తప్ప భీష్ముడి పట్ల అంబకు ఎటువంటి ద్వేషం లేదని, అయితే అంబ పట్టుదల, జీవిత సంకటం చూసి పరశురాముడు కోపోద్రికుడయ్యాడు. తన శిష్యుడైన భీష్ముడికే తన ప్రతిజ్ఞ గురించి పూర్తి అవగాహన ఉన్నా అంబకు జరిగిన అన్యాయాన్ని తీర్చాలని భావించి భీష్ముణ్ణి యుద్ధానికి పిలిచాడు. అప్పుడు బ్రహ్మాండమైన మహాభీకరమైన యుద్ధం కురుక్షేత్రంలో జరిగింది. భూమి, ఆకాశం, ముల్లోకాలు భీష్ముడు పరశురాముల భీకర యుద్ధాన్ని చూసి వణికిపోయాయి. గురుశిష్యులైన వారిద్దరూ అస్త్రశస్త్ర విద్యల్లో సాటిలేనివారు. వారి యుద్ధం కొన్ని రోజులపాటు నిరంతరాయంగా సాగింది. ఒకర్ని మించి ఒకరు నిపుణులు. సకల దేవతలు, సిద్ధులు, ఋషులు ఈ అసాధారణ యుద్ధాన్ని చూసి ఆశ్చర్యపోయారు. చివరికి దేవతల జోక్యంతో యుద్ధం ముగిసింది. ఎవరూ గెలవలేక, ఎవరూ ఓడిలేక ఈ యుద్ధం ఒక టైగా ముగిసింది. యుద్ధానంతరం పరశురాముడు అంబకు సహాయం చేయలేకపోయానని భావించి తన తపోవనానికి వెళ్ళిపోయాడు.
యుద్ధంలో భీష్ముణ్ణి ఓడించలేకపోయినా అంబ తన పగను వదులుకోలేదు. అంబ తీవ్రమైన తపస్సు, ఘోరమైన త్యాగాలు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుని ఒకే ఒక వరం కోరుకుంది. తాను భీష్ముడి మరణానికి కారణం కావాలని. శివుడు ఆమె తపస్సుకు మెచ్చి ఆమె తదుపరి జన్మలో భీష్ముడి మరణానికి కారణమవుతుందని వరమిచ్చాడు. అంబ అగ్నిప్రవేశం చేసి ఆత్మార్పణ చేసుకుంది. భీష్ముడి పతనానికి తన్ను తాను ఆహుతి చేసుకుంది. ఇదిలా ఉండగా హస్తినాపురంలో భీష్ముడు సత్యవతి ప్రోత్సాహంతో విచిత్రవీర్యుడు మిగిలిన రెండవ రాజకుమార్తెలైన అంబికను అంబాళికలను పెళ్లి చేసుకున్నాడు. వారిద్దరితో సుఖంగా జీవిస్తున్నాడు. శంతనుడి వంశం ముందుకు కదులుతుందని అందరూ ఆశించారు. కాని తలరాత ఎవరికి తెలుసు? కొన్ని సంవత్సరాలకే విచిత్రవీర్యుడు అకస్మాత్తుగా ఒక జబ్బుబారిన పడి పుత్రసంతానం లేకుండానే మరణించాడు. వారసత్వం మళ్లీ గందరగోళంలో పడింది. రాజవంశంలో ఎవరూ లేరు. సత్యవతి తన వంశం అంతరించిపోతుందేమోనని తీవ్ర ఆందోళన చెందింది. భీష్ముడి ప్రతిజ్ఞ, హస్తినాపుర భవిష్యత్తు అన్నీ ఒకేసారి ప్రశ్నార్థకంగా మారాయి. వంశం నిలిచేదెలా? భీష్ముడు తన ప్రతిజ్ఞను ఉల్లంఘించలేడు. ఒకవైపు కాశీయువరాజని అంబ తన జీవితాన్ని త్యాగం చేసి ప్రతీకారం కోసం ఎదురుచూస్తోంది. మరొకవైపు వంశం అంతరించిపోయే ప్రమాదం పొంచి ఉంది. ఈ ధర్మసంకటాన్ని ఎవరు తీరుస్తారు? ఈ అంధకారం నుండి హస్తినాపురం బయటపడేదెలా? తదుపరి సంఘటనలు కురువంశ చరిత్రనే పూర్తిగా మార్చబోతున్నాయి.